ప్రైకోమ్స్ న్యూస్ ప్రేక్షకులకి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు నమస్తే దిల్ రాజన్న, నమస్తే అన్న. ఈరోజు మన హైదరాబాద్లో మన టీటీఏ పదియో టెన్త్ యానివర్సరీ డే ఇక్కడ చేసుకుంటున్నందుకు దానికి ఫౌండర్ చైర్మన్ ఎవరో తెలుసా? మల్లారెడ్డి. అంటే మీకు డౌట్ వస్తుందా మల్లారెడ్డి చైర్మన్ అంటే ఫౌండర్? మా మల్లన్న దాన్న ఇద్దరం మల్లారెడ్డిలము. ఇండియా మల్లారెడ్డి, అమెరికా మల్లారెడ్డి. నేను ఇండియాలో రూల్ చేస్తున్నా, మా అన్న అమెరికాలో రూల్ చేస్తున్నాము. మీకు తెలుసా ఇంకో విషయము? మేము చిన్నప్పుడు విడిపోయినాము. మా అన్న అమెరికాకి వెళ్ళిపోయిండు, నేను ఇక్కడ బోయిన్పల్లికి వచ్చినా. అక్కడ ఆయన దుమ్ము లేపుతున్నాడు, ఇక్కడ ఇండియాలో నంబర్ వన్ బ్రాండ్ ఎవరు? మల్లారెడ్డి. అందరికీ నమస్కారం. పెద్దలు మా మల్లన్న, అదే మరిగా ఇప్పుడు కా మన కొత్త ప్రెసిడెంట్ పవన్ గారు, మిగతా వంశీ నవీన్ గారు, అదే మాదిరిగా మా పెద్దలు గౌరవనీయులు మా మాజీ మంత్రి మా జగదీష్ అన్న, మిగతా అందరికీ టీటీఏ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ కూడా మా చెల్లెళ్ళకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. పదో వార్షికోత్సవం ఇక్కడ పెట్టింది, చాలా సంతోషం. జర ఉండురానా ఉండురానా చెప్పని. ఇప్పుడు పరిస్థితి ఎట్లా అయిందంటే హైదరాబాద్ అమెరికా పాతగా అయిపోయింది, హైదరాబాద్ కొత్తగా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు అమెరికాకు హైదరాబాద్కు తేడా లేదు. నేను అబ్జర్వ్ చేసిన, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మీరందరూ కూడా అమెరికాకు పోయి డాలర్లు సంపాదించారు. నేను ఇండియాలో ఉండి ఒక బోయిన్పల్లిలో ఉండి నా పెళ్ళి నైన్టీన్ రెండు డిస్టర్బ్ నా ఫ్లో ఫ్లో ఆగిపోతుంది.
నా పరిస్థితి రెండు మాటలు చెప్పేస్తా, ఎక్కువసేపు పది ఐదు నిమిషాలు. నాది నైన్టీన్ సెవెంటీ సిక్స్ మార్చ్ నైన్టీన్త్కు నా మ్యారేజ్ అయింది. రేపు ట్వంటీ రేపు twenty six next year March ninety six twenty six March nineteenth నాడు నా fifty years golden jubilee marriage day. ఇంకొక ఆరు నెలలు అయితే నాకు మూడు నెలలు అయితే గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే నాది. కాబట్టి ఈ యాభై ఏళ్ళ జర్నీలో నా పెళ్ళైనప్పుడు నా పరిస్థితి ఏంది గుర్తా? ఒక సైకిల్, రెండు పాల క్యాన్లు. ఇయ్యాల నా పరిస్థితి ఏంది గుర్తా? ఇయ్యాల నా పరిస్థితి ఏంది గుర్తా? ఇండియాలో నంబర్ వన్ ఎడ్యుకేషనలిస్ట్ మల్లారెడ్డి. మెడికల్లా మెడికల్లా పీజీలా నేనే నంబర్ వన్ ఇండియాలో. ఒకనాడు మణిపాల్ ఉండే, ఒకనాడు రామచంద్ర ఉండే, ఇవాళ ఇండియాలో ఎవరంటే మల్లారెడ్డి. ఇంజనీరింగ్లో నంబర్ వన్ ఎవరు? మల్లారెడ్డి. ఫార్మసీలు కానీ మేనేజ్మెంట్లో కానీ ప్రతి దాంట్లో ఎడ్యుకేషన్ అంటే మల్లారెడ్డి. అదే కాక ఎం ఒక పాలమ్మినోడు ఎంపీ అయిండు, మినిస్టర్ అయిండు, ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యే. సోషల్ మీడియాలో నంబర్ వన్ ఎవరు? మల్లారెడ్డి. అంటే ఒక ఒక పాలమ్మినోడు ఒకటే జీవితంలో యాభై ఏళ్ళల్లో అక్కడి నుంచి ఇక్కడి దాకా ఎట్లా వచ్చిండు, ఎట్లా వచ్చిండు, ఎట్లా వచ్చిండు? నేనేం మాయ చేయలే, మంత్రం చేయలే, బాబాను కాదు. ప్రతి రూపాయికి పని చెప్పినా, ప్రతి టైంకు టైం వేస్ట్ చేయలే, డబ్బులు వేస్ట్ చేయలే, రెస్పెక్ట్ ఉన్నా, డిసిప్లిన్ ఉన్నా, సక్సెస్ అయినా. కాబట్టి మీరందరూ కూడా నా పిల్లలకు యాభై వేల మంది స్టూడెంట్స్ నా క్యాంపస్లో, ఐదు వందల ఎకరాల్లో నా ఇన్స్టిట్యూషన్స్, ప్రతి స్టూడెంట్ ప్రపంచంలో రెండే రెండే షార్టేజ్ ఉన్నాయి, ఒక టెక్నాలజీ, రెండో స్కిల్. ఆ రెండు కూడా మా మన పిల్లలకు నేర్పిస్తున్నా. నేను జపాన్ పోయినా, జర్మనీ పోయినా, తైవాన్ పోయినా, ప్రపంచమంతా కూడా ఎవ్వరు కూడా అంత old age people, retire people, senior citizen people, young people ఎక్కడున్నారంటే ఇండియాలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, మల్లారెడ్డి కాలేజీలో ఉన్నారు. వాళ్ళను తయారు చేస్తున్న టెక్నాలజీ పీపుల్ రేపు ప్రపంచాన్ని లీడ్ చేసేది ఎవరనుకుంటున్నారు? మన ఇండియన్ పీపుల్, ఇండియన్ పీపుల్. కాబట్టి మీ అందరు కూడా టైం లేదంటున్నారు, ధన్యవాదాలు, thank you.
మరిన్ని ఇలాంటి ప్రేరణ మాటల కోసం చూస్తూనే ఉండండి ప్రైకోమ్స్ న్యూస్.